భారతదేశం అంటే పేద దేశం, భారతదేశం అంటే అంటరాని దేశం ఉన్నటువంటి దాన్ని ఈరోజు ప్రపంచ స్థాయిలో మన చికాగో సమావేశంలో మన భారతదేశం యొక్క గొప్పతనం, మన భారతదేశం యొక్క ఔన్నత్యం, మన భారతదేశం యొక్క సంస్కృతి, మన భారతదేశం యొక్క ఇతిహాసం, మన భారతదేశం యొక్క పురాణం, మన భారతదేశం యొక్క యోగా, మన భారతదేశం ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా చాలా అద్భుతంగా వివరించినటువంటి గొప్ప వ్యక్తి. ఆ రోజు నుంచి భారతదేశం యొక్క రూపురేఖలు మార్చినటువంటి మహనీయుడు మన స్వామి వివేకానంద. ఆయన ఈ 39 సంవత్సరాలకే ఆయన మనకు వదిలిపోయినా కానీ ఈ రోజు ఆయన ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి మా విషయాలు ఏంటంటే బలమే జీవనం, బలహీనతే మరణం. చాలా మంది చిన్న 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 దాని మీద ఓటమి రాగానే ఇక నా జీవితం అయిపోయిందంట. కానీ స్వామి వివేకానంద బాగినాలు బేట. స్వామి వివేకానంద ఒక అద్భుతమైన విషయం చెప్పిండు, 1000 ఓటములైనా సరే తట్టుకొని 1001 దానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు రేపు అద్భుత సృష్టిస్తారని చెప్పినటువంటి చరిత్రకారుడు మన స్వామి వివేకానంద అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోదనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. అటువంటి గొప్ప గొప్ప వీరులు మనం తీసుకుందాం. లవ్ ఫెయిల్ కాగానే ఆత్మహత్య చేసుకున్నాడు, మార్కులు తక్కువ రాగానే ఆత్మహత్య చేసుకున్నాడు, అమ్మ తిట్టంగానే ఆత్మహత్య చేసుకుంటూ. ఆత్మహత్యల తెలంగాణ కాదు బిడ్డ, ఆత్మ గౌరవం ఉన్నటువంటి తెలంగాణ కావాలంటే మా తేజ విద్యార్థులు మేల్కోవాలి, ఏల్కోవాలనేటువంటి కార్యక్రమానికి నాంది పలకాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా మరొకసారి తెలియజేస్తున్నారు. గొప్ప గొప్ప
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.